ఆమదాల వలస మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి నా గిరిజన ఆదివాసీ బిడ్డలందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ముందుగా నా పేరు ఒడిత్యా శంకర్ నాయక్ నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్టెట్ కమిషన్లో కమిషన్ సభ్యుడిగా మీ ఆదివాసీ బిడ్డగా ఇవాళ మీ యొక్క సమస్యని మీ యొక్క ఆవేదనని నేను తెలుసుకోవాలని ఈ ప్రాంతానికి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది మరి ఇప్పుడే మన వాయోగి గారు చెప్పినట్టు ఇతర పెద్దల మన ఆదివాసీ సంఘాల నాయకులు అందరూ కూడా చెప్పినట్టు దాదాపుగా పదహైదు రోజులుగా మరి ఆమదాల వలస నియోజకవర్గంలో గిరిజన ఆదివాసీ బిడ్డలు ఎక్కడైతే నివసిస్తా ఉన్నారో జీవిస్తా ఉన్నారో తాతలు తండ్రులు అంటే వందల సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని ప్రాంతంలో ఉన్నటువంటి ఈ అటవీ సంపదని నమ్ముకొని జీవిస్తా ఉన్నారు ఈ ప్రాంతంలో అభివృద్ధి పేరుతో దాదాపుగా పదహారు వందల ఎకరాల వ్యవసాయ భూమిని సేకరించి దాదాపుగా ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో మూడు వేల రెండు వందల మెగావాట్ల మరి విద్యుత్ సామర్థ్యం కలిగినటువంటి థర్మల్ పవర్ స్టేషన్ థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని మరి మీడియా ద్వారా ప్రజాప్రతినిధుల ద్వారా ఇవాళ ఈ ప్రాంత ప్రజలుగా మన ఆదివాసీ బిడ్డలందరూ కూడా ఆ మాటల్ని జీర్ణించుకోలేక మమ్మల్ని ఈ ప్రాంతం నుంచి దూరం చేస్తా ఉన్నారు మా ఈ భూముల నుంచి దూరం చేస్తా ఉన్నారు మాకు అభివృద్ధి కాదు కావలసింది మాకు ఈ ప్రాంతం ఈ ప్రాంతంలోనే మేము జీవిస్తాం ఇక్కడే పుడుతున్నాం ఇక్కడే జీవిస్తా ఉన్నాం ఇక్కడే నడిస్తామని ఇవాళ గట్టిగా నినదిస్తూ మొన్నని మీరు అందరూ కూడా ర్యాలీ కూడా చేయడం నేను కూడా చూశాను కాబట్టి ఇవాళ మన గిరిజన ఆదివాసీ బిడ్డలు మీరు ఏ విధమైనటువంటి విధమైనటువంటి ఆలోచనతో ఆలోచనతో మీరు మీరు ఏ గట్టిగా మన మన హక్కుని కాపాడుకోవాలనుకుంటా ఉన్నారో మీ మాటల్ని మేము స్వీకరించి మన గిరిజన ఆదివాసీ బిడ్డల యొక్క హక్కులను కాపాడడానికి ఇవాళ ఎస్టి కమిషన్ మీకు ఎప్పుడు అండగా తోడుగా ఉంటుందని చెప్పడానికి ఇవాళ నేను ఇక్కడికి వచ్చాను ఇవాళ రాజకీయ నాయకులు అంటే వారి వారి యొక్క అవసరాల కోసం మరి వారు ఎన్నో ప్రకటనలు చేస్తా ఉంటారు ఇప్పుడు చేసినటువంటి ప్రకటన కూడా అది అధికారికమైనటువంటి ప్రకటన కాదు ఇవాళ దాన్ని ప్రభుత్వం ప్రకటించలేదు దాన్ని ప్రభుత్వం తరఫున ప్రభుత్వ పెద్దలు దాన్ని అనౌన్స్ చేయలేదు కానీ మరి కొంతమంది మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులే దాన్ని ప్రజల్లో స్లోగా దాన్ని తీసుకొని రావడం జరుగుతా ఉంది ఇవాళ ఈ ప్రాంత ప్రజలని మన గిరిజన ఆదివాసీలని ఎవరు ఏ ఇబ్బంది కలిగించినా అవసరమైతే మన వాళ్ళు చెప్పినట్టు ఇవాళ ఒక జిల్లానో ఒక రాష్ట్రమో ఒక ప్రాంతమో కాదు ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ఆదివాసీలు కూడా దీన్ని గట్టిగా ప్రతిఘటిస్తారని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను ఇవాళ ఆదివాసీల కోసం గిరిజనుల కోసం ప్రభుత్వాలు ఎన్నో చట్టాలు తీసుకొస్తా ఉన్నాయి రాజ్యాంగం ద్వారా ఎన్నో హక్కులు మనకు సంక్రమించి ఉన్నాయి కానీ అవి కేవలం మాటలకి మాత్రమే ఇవాళ పరిమితం అవుతా ఉన్నాయి కాబట్టి ఇవాళ నేను కూడా అంటే ప్రభుత్వంలో ఉన్నాను కమిషన్ లో ఒక సభ్యుడుగా ఉన్నాను కానీ ఉన్నాను కాబట్టి మీ మాటల్ని నేను ఆ స్వీకరించి ప్రభుత్వానికి విన్నవిస్తాం నేను ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇవాళ ఇక్కడ అది మీడియా మిత్రులు ఉన్నారు అధికారులు ఉన్నారు ప్రజా సంఘాలు ఉన్నారు మీరందరూ ఉన్నారు మీ నుంచి వచ్చే ప్రతి మాటని మీరు ఇచ్చే ప్రతి కరపత్రాన్ని మేమంతా కూడా ఒక మినిట్స్ రూపంలో స్వీకరించి దాన్ని గౌరవ రాష్ట్ర గవర్నర్ గారికి రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమైతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి మరి నేషనల్ ఎస్టీ కమిషన్ కి స్టేట్ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి హ్యూమన్ రైట్స్ కి ఎన్ని విధాలుగా దానికి లీగల్ గా ముందుకు తీసుకొని పోవాలో ఆ రకంగా అందరి దృష్టిలో కూడా మీ సమస్యని మన ప్రాంత సమస్యని మన ఆదివాసీ లొక్క సమస్యని వారి దృష్టిలో పెట్టి రాబోయేటువంటి రోజుల్లో మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడడానికి ఇక్కడికి కూడా ఇవాళ రావడం జరిగింది కాబట్టి మీరు ఎవరు కూడా భయానికో భయాందోళనకో గురి కావకూడదు మనం అందరం కూడా పెద్దలు చెప్పినట్టు సమస్యలు వచ్చినప్పుడు సంఘటితంగా ఉండాలి ఐకమత్యంతో ఉండాలి సమస్య యొక్క తీవ్రతని మనం అందరం కూడా తెలుసుకొని ఆ స్థాయిలో కూడా ఆ సమస్య పరిష్కారానికి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను కాబట్టి ఇవాళ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ గురించి కూడా చాలా మంది పెద్దలు ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు దాన్ని రిలాక్సేషన్ ఇవ్వాలని మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ పీసా చట్టం ఉంది ఇవాళ విధంగా సప్లాన్ సంబంధించినటువంటి చట్టాలు ఉన్నాయి అట్రాసిటీకి సంబంధించినటువంటి చట్టాలు ఉన్నాయి ఆర్ఓఎఫ్ఆర్ సంబంధించినటువంటి చట్టాలు ఉన్నాయి కానీ ఈ చట్టాలన్నింటినీ కూడా అంటే ఇవాళ అడవిలో ఉన్నటువంటి సంపదని కొల్లగొట్టడానికి అడవి నుంచి మనల్ని దూరం చేయడానికి ఇవాళ ఎన్నో ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ప్రపంచంలో కూడా జరుగుతున్నాయనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా ఎక్కడైనా ఆదివాసీ బిడ్డలు మన కొనసాగించాలంటే మనం అందరం కూడా సంఘటితంగా ఉండాలి ఐక్యతతో ఉండాలి ఆ దిశగా మనం ప్రయాణం చేసినప్పుడే ఏ సమస్య వచ్చినా దానికి పరిష్కారం దొరుకుతుందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను కాబట్టి ప్రియమైనటువంటి నా గిరిజన ఆదివాసి బిడ్డలారా మీ అందరికి కూడా ఒక భరోసా మళ్ళీ ఇస్తా ఉన్నాం మీరు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు మీరు గతంలో ఏ రకంగా అయితే ఈ ప్రాంతంలో మీరు ఎలా అయితే కూడు వ్యవసాయం చేసుకుంటూ ఈ ఈ అడవిని నమ్ముకొని జీవిస్తా ఉన్నారో ఆ రకంగా మీ జీవనం ఉంటుంది ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని కూడా మనం ఎదుర్కోవడానికి పరిష్కరించుకోవడానికి రాబోయేటువంటి రోజుల్లో మరింత స్ట్రెంత్ కావాల్సినటువంటి అవసరం కూడా ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను కాబట్టి ఇవాళ గిరిజన జనాభా ఈ రాష్ట్రంలో ఇవాళ లక్షలాది మంది ప్రజలు ఉన్నాం ఆదివాసీ ఉన్నాం ఇవాళ జనాభా అయితే మనం పెరుగుతా ఉన్నాం జనాభాకు తగ్గట్టుగా మన అవసరాలకు తగ్గట్టుగా ఇవాళ ప్రభుత్వంలో ఎలాంటి అవకాశాలు మన దగ్గరకు రావడం లేదు

వెంటనే ఈ యొక్క తీరు భయపడేదే లేదు ఇక్కడ ఆదివాసీ ప్రజల కోసం ఆదివాసుల కోసం ఆదివాసీ సంస్కృతి కోసం ఆదివాసీ పచ్చదనం కోసం ఆదివాసీ యొక్క పొడి వ్యవసాయం కోసం నిరంతరం కూడా వాళ్ళు చేస్తున్న ప్రకృతి కోసం కాపాడడానికి మీకెంత బాధ్యత ఉందో మేము నాయకులుగా మాకు అంతే బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అయితే ఏదైతే పక్కన వెన్నెల వలస ఆశ్రమ పాఠశాల ఉంది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది స్థాపించినటువంటి నవోదయ పాఠశాల ఉంది సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి నేటి వరకు మూడు వేల ఐదు వందల మంది విద్యార్థులు అక్కడ చదివి ఐపీఎస్ అయ్యారు ఐపీఎస్ అయ్యారు ఐఐఎస్ అయ్యారు ఐఆర్ఎస్ అయ్యారు గ్రూప్ ఫండ్ అధికారులుగా తీర్దినటువంటి నవోదయ పాఠశాలను కూడా మీరు అంటే ఇది ఒక ఆలోచన ఏంటి అక్కడ ఆ పరిశ్రమ ప్రాంతాలు ఇప్పటికే గిరిజనికి విద్య లేదు అక్కడ ఆశ్రయం పాఠశాల ఎత్తేస్తే గిరిజలకు దూరం అయిపోతున్నారు అక్కడ నవోదయ పాఠశాల అంటే ఈ పక్క ఒక వైపు నుంచి ఖాళీలు చేస్తాం ఒక వైపు నుంచి విద్యను దూరం చేస్తాం పూర్తిగా ఆదివాసు పూర్తిగా అంతరించి చేద్దామని ఆలోచనతో ఈ ప్రభుత్వాలు పూనుకుంటున్నాయి ఇంకో విషయం మీ అందరూ కూడా తలవారి నిలబడితే ఇలాంటి ఉద్యమాలు ఎంత మంది ఏ నిలదొక్కున్నా మనం నిలగొత్తాం నిలగొలుతాం ఈ యొక్క ఉద్యమానికి ఏదైతే ఇందాక చెప్తున్నారు ఉన్నారు పెద్దలు చెప్పారు సీతంపేట నుంచి ప్రజలు వచ్చారు సీతంపేట నుంచి కాదు ఆయన హైదిలాబాద్ నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు ఏదైతే ఈ రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కోట్ల ఆదివాసులు ఈ యొక్క ధర్మ విద్యుత్ ప్యాంట్కి ఉంటారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం సీతంపేట నుంచి వచ్చారని చెప్తున్నారు కదా హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం జిల్లాకి రెండు కోట్ల ఆదివాసులు మూడు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నారు చనిచుకుంటే ఆదివాసులు ఎంతటి ఉద్యమానికైనా సిద్ధము మేము ఈ ఎలక్షన్ కూడా అయిన తర్వాత సిద్ధంగా ఉండు నీ ఇల్లు తీరుతాం నువ్వు సందర్భంగా ఏదైతే మాట్లాడుతున్నావా మాట్లాడుకో ఆదివాసీ జోలుకొస్తే ఎన్నెన్నో ప్రభుత్వాలు కూలిపోయాయి గతంలో ప్రభుత్వం కూడా జీవో నెంబర్ యాభై ఒకటి తీసుకొచ్చి మిగతా కూడా ఎస్టీలో చేరుస్తామంటే ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే ఎక్కడికి వెళ్ళిపోయింది ప్రభుత్వం గతంలో మత్స్యకారులు ఎట్టి జాబితాలో చేరుస్తామంటే మీదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తీర్మానం చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో పడుకోబెట్టాం ఆయనకి ఈ రోజు పడుకోబెట్టాం రేపొద్దు నిర్వే చేస్తే మీకు కూడా అదే పరిస్థితి వస్తుంది దీన్ని ఎక్కడ కూడా ఆయనకి ఆ ప్రభుత్వం ఉన్న స్థానం లేదు కానీ ఆయన చంద్రబాబు నాయుడు గౌరవించట్లేదు ఒకవైపు లోకేష్ కూడా గౌరవించట్లేదు ఆయన ఏం చేయాలో తెలియట్లేదు పాపం ఈరోజు మధ్య భ్రమించి మాట్లాడుతూ ఉన్నారు పాపం మంత్రి పదవి రాలేదని చెప్పి ఏది మాట్లాడుతున్న ఆయనకే తెలియట్లేదు ఇప్పటికైనా ఆలోచన చేసి మంత్రి పదవి వచ్చేది చూడండి లేకపోతే ఎక్కడ మంచి హాస్పిటల్ తీసుకెళ్లి చూపిస్తే మంచిదని కూడా ఈ యొక్క జిల్లా ఎవరైతే జిల్లా అధ్యక్షులు ఎవరు ఉన్నారు ఆయన కేజీహెచ్ తీసుకెళ్లి అంటే ఈ రోజు మాట్లాడడం మాట రేపు మర్చిపోతున్నారు మొన్న కూడా ఒక మీడియా సందర్భంలో మాట్లాడా ఆయన నిజం మాట్లాడితే తల వెయ్యి చెక్కలైపోతుందట అందుకే ఆయన నిజం మాట్లాడలేకపోతుంది అందుకే వాళ్ళ ఆదివాసీ కాదు అంటున్నాడు ఆయన నిజం మాట్లాడడం చెప్పండి వెయ్యి చెక్కలు అన్ని అందుచేతనే మీ అందరు కూడా ఆదివాసులకి ఇక్కడ ప్రజా ఉద్యమ నాయకులందరూ కూడా ఏదైతే ఆదివాసీ ప్రాంతాలకు రక్షించవలసింది ఈ ప్రకృతిని కాపాడాలని అందరి మీద బాధ్యత ఉంది కాబట్టి మనం అందరం కూడా కలిసి గట్టిగా అక్కడ రైతాంగానికి ఇటుపక్క ప్రజా ఉద్యమ నాయకులు అందరికి కూడా సిరస నమస్కరించి తెలియజేస్తున్నా మా ప్రకృతిని కాపాడండి మా అరువుని కాపాడండి మా పచ్చదనాన్ని కాపాడండి అందరం కూడా కలిసి పోరాటం చేద్దాం ఈ ధరమల్ విద్యుత్ ప్లాంట్ ని వ్యతిరేకంగా పోరాటం చేసి ఈ యొక్క ఆదివాస రైతుల్ని ఈ యొక్క భూమిని ఈ యొక్క ప్రకృతిని కాపాడవలసిన బాధ్యత ఈ దేశంలో పౌరుడిగా ఒక ఆదివాసుగా ప్రతి ఒక్కరి పైన ఉన్నది కాబట్టి అధికారులకి అనధికారులకి అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ఉద్యమా చేసుకుంటూ చాలా